Hi అండి, welcome back to my channel. It's me Teju vlogs. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి స్ట్రీట్ స్టైల్లో ఎగ్గ్ నూడిల్స్ ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ ఎగ్గ్ నూడిల్స్ మనము స్ట్రీట్ స్టైల్లో తింటాం కదండి, అంతే టేస్ట్ వచ్చేలాగా చాలా అంటే చాలా ఈజీగా సింపుల్ మెథడ్లో హెల్తీగా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ నూడిల్స్ చాలా అంటే చాలా బాగుంటాయి. నేను చెప్పిన ప్రకారం మీరు చేసుకుంటే కనుక పర్ఫెక్ట్ టేస్ట్ అయితే వస్తుందండి. స్ట్రీట్ స్టైల్లో ఎలా చేస్తారో అలా వస్తుంది. ఈ ఎగ్గ్ నూడిల్స్ మీ ఇంట్లో పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ చాలా అంటే చాలా ఇష్టంగా తినేస్తారు. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక గిన్నె పెట్టేసుకొని అందులోకి ఒక వన్ లీటర్ వాటర్ అయితే పోసేసుకుంటున్నానండి. వాటర్ పోసేసుకున్నాక ఇందులోకి వన్ టేబుల్ స్పూను ఆయిల్ వేసుకుంటున్నానండి. ఆయిల్ వేసుకుంటే నూడిల్స్ అనేవి కుక్ అయ్యేటప్పుడు స్టిక్కీగా అవ్వకుండా ఉంటాయి. ఇప్పుడు పావు టేబుల్ స్పూను సాల్ట్ వేసేసుకొని ఒక్కసారి కలిపే కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలాగ కలిపేసుకున్నాక ఇలాగా హై ఫ్లేమ్లో పెట్టుకొని రోలింగ్ బాయిలింగ్ అవుతున్నప్పుడు మనము టూ హండ్రెడ్ గ్రామ్స్ న్యూడిల్స్ని తీసుకున్నానండి. ఇవి హక్కా నూడిల్స్, వీట్ ఫ్లోర్వి. హెల్దీ వేలో చూపిస్తానని చెప్పాను కదా, అందుకే వీట్ ఫ్లోర్వి తీసుకున్నానండి. మీరు ఇదే ప్లేస్లో మైదా పిండితో చేసిన న్యూడిల్స్తో కూడా ఇదే ప్రాసెస్లో చేసుకోవచ్చు. ఇప్పుడు న్యూడిల్స్ని వేసేసాక వాటర్లోకి ఒక్కసారి అలాగా అనేసుకొని ఒక్కసారి కదపకుండా మంటని లో ఫ్లేమ్ లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని న్యూడిల్స్ని అయితే బాయిల్ చేసుకోవాలండి. ఇలాగా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఒక్కసారి మళ్ళీ ఒక రెండు మూడు నిమిషాల తర్వాత ఇలాగ కలిపేసుకోవాలండి. లేకుంటే అడుగు న్యూడిల్స్ అనేవి ఉడికిపోతాయి, పైన న్యూడిల్స్ అనేవి ఉడకకుండా అలానే ఉండిపోతాయండి. ఇలాగా గరిటతో అంతా ఒకసారి మిక్స్ చేసేసుకొని మంటని ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకొని రోలింగ్ బాయిల్ చేసుకోవాలండి. న్యూడిల్స్ని చూడండి, రోలింగ్ బాయిలింగ్ అవుతున్నప్పుడు ఒకసారి గరిటతో తీసుకొని ఇలాగ కలుపుకోవాలి. నాకు ఈ న్యూడిల్స్ కుక్ అవ్వడానికి మినిమం ఒక సెవెన్ మినిట్స్ టైం అయితే పట్టింది. ఇప్పుడు ఒక న్యూడిల్ని తీసేసుకొని ఇలాగా చేతితో నొక్కితే వెంటనే విరిగిపోతే న్యూడిల్స్ అనేవి పర్ఫెక్ట్గా కుక్ అవుతాయండి. నాకు సెవెంటీ పర్సెంటేజ్ కుక్ చేసుకుంటే సరిపోతుంది న్యూడిల్స్ని. వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసి ఒక గి వడగిన్నెను తీసేసుకొని అందులోకైతే వడకట్టుకోవాలండి ఈ న్యూడిల్స్ని, లేకుంటే ఓవర్గా కుక్ అయిపోతాయి. ఇలాగా ఎలాంటి వాటర్ లేకుండా ఇలాగా స్ట్రైనర్లో కానీ వడగిన్నెలో కానీ స్ట్రైన్ చేసేసుకొని ఎలాంటి వాటర్ లేకుండా ఇలాగ డిప్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ న్యూడిల్స్ని బాగా చల్లార పెట్టుకోవటానికి వెంటనే చల్లటి నీళ్ళు ఒక టూ త్రీ గ్లాసెస్ పోసేసుకోండి. అప్పుడే న్యూడిల్స్ అనేవి ఓవర్గా కుక్ అవ్వకుండా పొడి పొడిలాడుతూ వస్తాయి. ఇలాగ వాటర్ పోసేసుకున్నాక ఎలాంటి వాటర్ లేకుండా బాగా చల్లారేంత వరకు చల్లార పెట్టుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. చూడండి, నాకు న్యూడిల్స్ అనేది చాలా పర్ఫెక్ట్గా అయితే వచ్చాయి. చూడండి, పొడి పొడిగా పొరలు పొరలుగా ఎలా ఉన్నాయో. ఇప్పుడు మనం ప్లేట్లో పెట్టుకున్న న్యూడిల్స్ డ్రై అవ్వకుండా ఒక వన్ టేబుల్ స్పూను ఆయిల్ని అయితే వేసుకుంటున్నాను.
ఆయిల్ వేసేసుకుంటే న్యూడిల్స్ అనేవి పైన డ్రై డ్రై అవ్వకుండా పొడి పొడిలాడుతూ వస్తాయండి. ఈ న్యూడిల్స్తో మీరు వెజ్ న్యూడిల్స్ అయినా చేసుకోవచ్చు, చికెన్ న్యూడిల్స్ అయినా చేసేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ న్యూడిల్స్కి అంత ఆయిల్ అంతా పట్టేసుకున్నాక మనము ఈ ప్లేట్ని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు న్యూడిల్స్ ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. ముందుగా స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక కళాయి పెట్టేసుకొని ఆలివ్ ఆయిల్ తీసుకుంటున్నానండి. మనము చైనీస్ ఫుడ్ ఏ ఏ ఫుడ్ అయినా చేసుకునేటప్పుడు ఆలివ్ ఆయిల్ తీసుకుంటే చాలా టేస్ట్ అనేది బాగుంటుంది. ఆలివ్ ఆయిల్ లేకపోతే నార్మల్ ఆయిల్తో అయినా చేసుకోవచ్చు. ఇప్పుడు నాలుగు గుడ్లని పగల కొట్టేసుకొని ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూను సాల్ట్ వేసేసుకొని బాగా బీట్ చేసుకుంటున్నానండి. ఎగ్స్ అనేది మీరు ఎంత వీలైతే అంత బాగా బీట్ చేసుకుంటే ఎగ్ ఆమ్లెట్ అనేది చాలా ప్లఫీగా చాలా బాగా వస్తుంది. ఇలాగా బాగా బీట్ చేసేసుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మన ఎగ్ మిక్స్ని ఇందులోకైతే వేసేసుకోవాలండి. ఇలా ఎగ్ మొత్తం వేసేసుకున్నాక మీరు కలపకుండా అలానే ఉంచండి. చూడండి, ఎగ్ అనేది ఇలాగా ప్లఫీగా అయితే వచ్చేస్తుంది. ఇలాగా ప్లఫీగా వచ్చినప్పుడు ఒక రెండు నిమిషాలు ఆగాక గరిటె తీసుకొని చిన్ని చిన్ని ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలండి. ఎందుకంటే లో పైన ఉన్న ఎగ్ మిక్స్ అంతా అడుగుకు వెళ్ళి బాగా మిక్స్ అవుతుంది. చూడండి, మనము పిజ్జా ఎలా కట్ చేసుకుంటామో అలాగా గరిటతో ఇలాగా చిన్ని చిన్ని ముక్కలుగా కట్ చేసుకుంటే ఎగ్ అనేది లోపలంతా వెళ్ళి బాగా ఉడికిపోతుంది. చూడండి, ఇలా వీడియోలో చూసినట్లుగా ఇలా కట్ చేసుకొని ఒక రెండు నిమిషాలు ఆగాక రెండు వైపులా బాగా ఎగ్ని వేయించుకోవాలండి. ఇలా ఎగ్ ఆమ్లెట్ని రెండు వైపులా బాగా తిప్పేసుకుంటూ రెండు వైపులా బాగా కాల్చేసేసుకున్నాక ఒక రెండు మూడు నిమిషాలు అలానే ఉంచేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి ఎగ్ ఆమ్లెట్ని. ఇలా ఫ్రై చేసేసుకున్నాక గరిటతో చిన్ని చిన్ని ముక్కలుగా మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో చిన్ని చిన్ని ముక్కలుగా గరిటతో అయితే కట్ చేసుకోవాలి. మరీ చిన్న బుర్జీ ఎగ్ బుర్జీ లాగా అయితే కట్ చేసుకోవద్దు. మనకి స్ట్రీట్ స్టైల్లో ఎగ్ ఎగ్ని ఎన్నెన్ని ఎంత పీసెస్ ఉంటుందో తెలుసు కదా, అలాగా వీడియోలో చూసినట్లుగా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలండి. ఒక రెండు మూడు నిమిషాలు ఇలా కట్ చేసుకున్నాక పచ్చిదనం పోయేంత వరకు బాగా కట్ ఫ్రై చేసుకొని ఇందులోకి పావు కప్పు క్యారెట్ని ఇలాగా సన్నగా పొడవుగా కట్ చేసుకొని పెట్టుకు వేసుకున్నానండి. నెక్స్ట్ ఇందులోకి వన్ మీడియం సైజు ఆనియన్ని ఇలాగ పొడవుగా చీలికలుగా కట్ చేసుకొని పెట్టుకున్నాను. నెక్స్ట్ పావు కప్పు క్యాబేజీని ఇలాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకున్నానండి. మీ దగ్గర బీన్స్ ఉంటే బీన్స్ కూడా వేసేసుకోవచ్చు, నా దగ్గర లేవు కాబట్టి స్కిప్ చేసేస్తున్నాను. నెక్స్ట్ వన్ పచ్చిమిర్చిని ఇలాగా చక్రాల్లాగా కట్ చేసేసుకొని వేసుకున్నాను. ఇప్పుడు మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని వెజిటేబుల్స్ని బాగా టాస్ చేసుకోవాలండి. ఒక రెండు మూడు నిమిషాలు. వెజిటేబుల్స్ అనేది బాగా ఓవర్గా కుక్ చేయొద్దు, టేస్ట్ అనేది స్ట్రీట్ స్టైల్లో ఉన్నట్లయితే రాదు.
బాగా ఒక రెండు మూడు నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టేసుకొని బాగా టాస్ చేసేసుకోవాలి. రెండు మూడు నిమిషాల తర్వాత మనము ఉడికించుకొని పెట్టుకున్నాం కదా ప్లేట్లో న్యూడిల్స్ అనేది, ఈ న్యూడిల్స్ని ఇందులోకైతే వేసేసుకోవాలి. న్యూడిల్స్ వేసేసుకున్నాక హై ఫ్లేమ్లో పెట్టేసుకొని బాగా టాస్ చేసుకోవాలండి. వెజిటేబుల్స్ న్యూడిల్స్ అంతా హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక రెండు మూడు నిమిషాలు బాగా వీలైనంత స్పీడ్గా బాగా టాస్ చేసేసుకోవాలి. అప్పుడే స్ట్రీట్ స్టైల్ టేస్ట్ అయితే వస్తుంది. ఇలాగ రెండు మూడు నిమిషాల తర్వాత half tablespoon black pepper అండి, మిరియాల పొడి. Next one tablespoon garam masala powder వేసేసుకుంటున్నానండి. Next one table spoon కారం వేసుకుంటున్నాను. కారం అనేది మీ స్పైస్కి తగ్గట్టు వేసుకోండి. నెక్స్ట్ పావు టేబుల్ స్పూను సాల్ట్ వేసుకుంటున్నానండి. సాల్ట్ కూడా మీ టేస్ట్కి సరిపోయినంత వేసేసుకోండి. ఇప్పుడు మనం వేసుకున్న స్పైసెస్ అన్నీ న్యూడిల్స్కి పట్టేలాగా బాగా ఎంత వీలైతే అంత స్పీడ్గా హై ఫ్లేమ్లో పెట్టేసుకొని టాస్ చేసేసుకుంటే మనం వేసుకున్న స్పైసెస్ అన్నీ న్యూడిల్స్కి పట్టి టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలాగా బాగా మూడు నాలుగు నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టేసుకొని టాస్ చేసుకోవాలి. ఇలా మూడు నాలుగు నిమిషాలు బాగా టాస్ చేసేసుకున్నాక ఇందులోకి black soya sauce one tablespoon వేసుకుంటున్నానండి. వన్ టేబుల్ స్పూను వెనిగర్ కూడా వేసుకున్నాను. One tablespoon red chilli sauce కానీ లేకుంటే షిజ్వాన్ సాస్ కానీ ఉంటే వేసుకోండి, టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా వేసేసుకున్నాక మీ దగ్గర టేస్టెడ్ సాల్ట్ ఉంటే టేస్టెడ్ సాల్ట్ కూడా వేసుకోండి, పక్కాగా స్ట్రీట్ స్టైల్లో టేస్ట్ వస్తుంది. నా దగ్గర లేదు కాబట్టి నేను స్కిప్ చేసేస్తున్నాను. ఇప్పుడు మనం వేసుకున్న సాసెస్ అన్నీ బాగా న్యూడిల్స్కి పట్టేలాగా హై ఫ్లేమ్లో పెట్టేసుకొని బాగా ఎంత వీలైతే అంత వీలుగా బాగా టాస్ చేసేసుకోవాలండి. ఇలాగా రెండు మూడు నిమిషాలు బాగా టాస్ చేసేసుకున్నాక లాస్ట్లో కొంచెం స్ప్రింగ్ ఆనియన్స్ ఉంటే స్ప్రింగ్ ఆనియన్స్ వేసుకోండి, టేస్ట్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. నా దగ్గర లేదు కాబట్టి నేను స్కిప్ చేసేస్తున్నాను. కొంచెం కొత్తిమీరని కొంచెం ఎక్కువగా వేసుకుంటున్నాను. ఇలాగ కొత్తిమీరని కూడా వేసేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు బాగా టాస్ చేసేసుకున్నాక అంతే, స్టవ్ ఆఫ్ చేసేసుకోవటం. ఎంతో టేస్టీ టేస్టీగా సింపుల్గా ఇంట్లోనే ఈజీగా స్ట్రీట్ స్టైల్లో ఎగ్గ్ నూడిల్స్ అనేది రెడీ అయిపోయింది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేసి నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మరొక మంచి రెసిపీతో అయితే మీ ముందలకైతే వస్తాను. Bye bye.